ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు దేవుడు ఒక్కడే అని విశ్వసించున్నాడా, లేక దేవుళ్ళు ముగ్గురు అని విశ్వసించున్నాడా? అదేవిధంగా అపోస్తలుడైన పౌలు గారు యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చున్నాడని విశ్వసించున్నాడా, లేక యెహోవా వేరు యేసుక్రీస్తు వేరు అని విశ్వసించున్నాడా? ఈ విషయాలు మనకు తెలియజేయబడాలంటే అపోస్తలుడైన పౌలు గారి మాటలను మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు దేవుడు ఒక్కడే కాదు దేవుళ్ళు ముగ్గురు అని చెప్పడమే కాకుండా అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రికల్లో నుండి కూడా దేవుళ్ళు ముగ్గురు అని చూపించడం జరుగుతుంది. అయితే ఇలా చూపించడం, ఇలా చెప్పడం వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు సంఘ పెద్దలతో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘమని చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అయితే అక్కడ మనం చూస్తే దేవుడు అనే పదం మూల భాషలో మనం చూస్తే ప్రభువు అని మనం చూడగలం. అంటే దేవుడు, ప్రభువు అనే రెండు పదాలు ఒక దేవునికే వాడబడ్డాయని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా దేవుడు లేక ప్రభు తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించుకున్నాడు. అయితే స్వరక్తము లేక సొంత రక్తము కార్చినది ఎవరంటే యేసు ప్రభువారై ఉన్నారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ ఒక అద్భుతమైన సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అదేంటంటే యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చి తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించుకున్నాడనే విషయాన్ని స్పష్టంగా అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాల్నే దేవుని వాక్యం దృఢపరుస్తూ ఉంది. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం, మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనం మీరు చదివినట్లయితే యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చి ఉన్నాడని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలను బట్టి అపోస్తలుడైన పౌలు గారు యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చి ఉన్నాడని విశ్వసించి ప్రకటించడమే కాకుండా దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడని విశ్వసించినాడని ఈ విషయాల ద్వారా మనకు తెలియజేయబడుతుంది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.